అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానామేకదంతముపాస్మహే. వాగీశాద్యా సుమనసః సర్వార్థానాముపక్రమే యన్నత్వా కృతకృత్యా స్యుః తం నమామి గజాననం. బుధం శ్రీనివాసం సుధర్మాత్వభాసం సుధాతుల్యవాక్సంగతం పాండురంగం సుధీనాదమున్యాహ్వయం దేశికార్యం గురుశ్రీత్రయం నిత్యమేతన్నమామి. నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. స్వస్త్యస్తు సదాం సన్మంగళాని సంతు. వక్తశ్చ శ్రోతॄణాం నిత్యమేకైక శ్లోకశ్రవణ పఠనమాత్రేణ కలికల్మషాపనోదయ పటుతరే వేద కనక కథా ప్రస్తూయతే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణిధయే వాసిష్ఠాయ నమో నమః. ETV life ఆధ్యాత్మిక ఛానల్ వేదసారం వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగత నమస్కారాలు తెలియచేస్తూ వేదసారంలోని అనేకమైనటువంటి అంశాలు, అనగా మనిషి జీవితంలో ఆచరించాల్సినటువంటివి పుట్టుక నుండి అంత్య శేష జీవితం వరకు తాను ఆచరించేటువంటి కర్మలు వేదోక్త విహితముగా ఏ రకముగానైతే మనము ఆచరించాలో, ఆచరించాల్సినటువంటి విధులు, ఆచరించేటువంటి లక్షణములు తెలియజేస్తోంది వేదసారం. అందులో భాగంగా జాతకర్మ, నామకరణ, అన్నప్రాశన, చౌల, ఉపనయన, వివాహ సంస్కారం, వేదవ్రతములు, ఇవన్నీ అంత్యేష్టి విధి అనేటువంటి లక్షణాలన్నీ కూడా తెలియచేస్తూ ఉన్నాం. అందులో భాగంగా గత ధారావాహికలో జాతకర్మ, నామకరణం అనేటువంటి రెండు భాగాలు మనం తెలుసుకున్నాం. సంస్కారాలలో శిశువు పుట్టిన తరువాత చేసేటువంటి ప్రథమ సంస్కారం జాతకర్మ, రెండవది నామకరణం, మూడవది అన్నప్రాశనం. ఇప్పుడు మనం ఆచరించాల్సినటువంటి కర్మలలో అన్నప్రాశన ఎందుకని చేయాలి, ఏ విధంగా చేయాలి, అన్నప్రాశన చేసేటువంటి విధి విధాన లక్షణములన్నీ కూడా వేదోక్తమైనటువంటి కర్మ ఈ వేదసారం అనేటువంటి ఈ భాగములో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అన్నప్రాశనములో ముందుగా చేయాల్సినటువంటి విధి విధానము గురించి మనం తెలుసుకుందాం.
జన్మనోధి షష్ఠే మాసే శుభే దినే పుణ్యాహం ప్రతిసరమాభ్యుదయకం బ్రాహ్మణానాం భోజయేన సహ విధాయ కర్తవ్యే ఇమం కుమారం అన్నప్రాశనేన కర్మణ సంస్కరిష్యే అనేటువంటిది ఇక్కడ అన్నప్రాశన సంకల్పం. ఇక్కడ అన్నాన్ని మృష్టాన్నము అనేటువంటి శబ్దముతో పిలువబడుతూ ఉంటుంది. అయితే అన్నప్రాశనానికంటే ముందుగా చేయాల్సినటువంటి కర్మ ఏదైతే ఉన్నదో దానికి సంబంధించింది ఉదయాన్నే శుభేదినే షష్ఠే మాసే ఆరవ నెలలో ఆరవ రోజు అనేటువంటిది మనకు పెద్దలు అందించినటువంటి నుడి. కానీ ఈ అన్నప్రాశనానికి ఆరవ నెలలో మంచి రోజు శుభేదినే నక్షత్రము, యోగము, కరణము, తిథి, వారము, ఘాతము లేకుండా ప్రత్యేకముగా శిశువునకు ఆ తరువాత అన్నప్రాశనము చేయించేటువంటి తల్లిదండ్రులకు ఆ రోజు తారాబలము చంద్రబలము రెండూ కూడా కలిసి శుభదినములో ఈ అన్నప్రాశనం అనేటువంటి కార్యాన్ని ఆచరించాలి అని మనకు వేదోక్త విహితమైనటువంటి కర్మానుష్ఠాన గ్రంథములన్నీ కూడా మనకు తెలిపినాయి. అందులో ప్రప్రథమంగా తైలాభ్యంగన స్నానం. తైలాభ్యంగనము, అభ్యంగనము అనగా నువ్వుల నూనెతో స్నానము ఆచరింప చేయాలి. ఎవరెవరు నువ్వుల నూనెతో స్నానం ఆచరించాలి అని అంటే, అక్కడ ఏ శిశువుకైతే మనము అన్నప్రాశన అనేటువంటి కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నామో ఆ శిశువునకు ప్రప్రథమంగా ఈ మంత్రము చేత సువర్ణ అంగుళీయకము చేత ఈ రకమైనటువంటి తైలావేష్టనమంతా కూడా చేయించాలి. అది తిలాః కృష్ణాస్తిలా శ్వేతాః తిలా సౌమ్యావశానుగాః తిలాః పునంతు మే పాపం యత్కించిద్దురితం మయి స్వాహ అనేటువంటి మంత్రము చేత పూర్తిగా శరీరమంతా కూడా నువ్వుల నూనెను రాచి అక్కడ అభ్యంగన స్నానానికి శిశువుని ఆ తర్వాత తల్లిదండ్రులని సిద్ధము చేయాలి. ఈ నువ్వుల నూనె, నువ్వులు అనేటువంటి పదం ఎక్కడెక్కడ వాడతారు, ఎలా వాడతారు అనేటువంటి విషయం మనం తెలుసుకుందాం. మామూలుగా ఆయుర్వృద్ధి తమోత్తమం శుభకరం, ఆయుర్వృద్ధి కావాలి అంటే నువ్వులు అనేటువంటి పదం అవసరం పడుతోంది. ఇవి ఎక్కడి నుండి వచ్చినాయి అంటే మహావిష్ణువు యొక్క చెముట నుండి బయటికి వచ్చి పడినటువంటివి నువ్వులు అని మనకు శ్రీమద్భాగవతాది ఇతిహాస గ్రంథములన్నీ కూడా తెలుపుతూ ఉన్నాయి. ఆ స్వేదరంధ్రముల ద్వారా వచ్చినటువంటి ఈ నువ్వులను ఎవరైతే స్వీకరిస్తారో వారికి ఆయుర్వృద్ధి జరుగుతోంది అని మనకు ధర్మశాస్త్ర గ్రంథములు తెలుపుతూ ఉన్నాయి. అందుకని పితృదేవతలకు శ్రాద్ధములలో నువ్వులు, అదే విధముగా స్నానమునకు నువ్వులు, అదే విధముగా కొత్తగా చేసినటువంటి ఏ పండుగలలోనైనా నువ్వులు లేనటువంటి పండుగ మనము చేయనే చెయ్యం. మన సాంస్కృతిక వైదిక వ్యవహార ఇతిహాస పురాణాల్లో చెప్పిన విధముగా మనము నువ్వులను వాడుతాం. అందుకని ఈ తిలాః కృష్ణాః తిలాశ్వేతాః తిలాసౌమ్యా వశానుగాః మూడు రకములైనటువంటి నువ్వులు ఉన్నాయి. తిలాః కృష్ణాః అనగా నల్లటి నువ్వులు, తిలాశ్వేతాః అనగా తెల్లని నువ్వులు, తిలా సౌమ్యాః అనగా ఎరుపు రంగులో ఉండేటువంటి నువ్వులు. ఈ మూడు రంగులలో ఉన్నటువంటి నువ్వులు ఒక్కొక్క ప్రాంతములో ఒక్కొక్క విధానముగా వాడాలి అని మనకు ధర్మశాస్త్ర గ్రంథాలు తెలిపినవి. నల్లని నువ్వులు పూర్తిగా ఐహిక ఆముష్మిక కార్యాలకు కాకుండా పితృదేవతాకమైనటువంటి శ్రాద్ధములకు పక్షములకు వాడాలి అని మనకు చెప్పినారు. అదే విధముగా శ్వేతతిలలు హోమమునకు, అదే విధముగా ఈ యజ్ఞయాగాది క్రతువులు ఆచరించడానికి ఈ తెల్లని నువ్వులు వాడాలి అని. సౌమ్య తిలాహ అనగా ఎరుపు రంగులో ఉండేటువంటి నువ్వులు. ఈ ఎరుపు రంగులో ఉండేటువంటి నువ్వులను ప్రత్యేకముగా చేసేటువంటి శాంతి పౌష్టిక కార్యక్రమాలకు వాడాలి అని మనకు పెద్దలు సూచించినారు. అదేవిధముగా ధర్మశాస్త్ర గ్రంథాలు కూడా మనకు తెలియచేస్తున్నాయి. ఆ తర్వాత శిశువు యొక్క తండ్రి అఘమర్షణ స్నానం చెయ్యాలి. మొత్తముగా స్నానం అనేక విధాలుగా ఉంది. అందులో మంత్రస్నానము అని, ఆచమన స్నానము అని, ప్రోక్షణ స్నానము అని, భస్మ స్నానము, మృత్తికా స్నానము, మంత్రస్నానము అని అనేక విధములైనటువంటి స్నాన లక్షణాలు మనకు ఉన్నాయి. అందులో ఉత్తమమైనటువంటి స్నానం నదీ స్నానం. ఆ స్నానాన్ని ఈ అఘమర్షణ సూక్తముతో ఆచరించాలి అని మనకు వేద ధర్మ శాస్త్ర గ్రంథాలన్నీ కూడా తెలుపుతూ ఉన్నాయి. అఘమర్షణ సూక్తం ఎక్కడ వచ్చింది అనే ప్రశ్న మనం వేసుకుంటే యజుర్వేదంలో ఆరణ్యకంలో కృష్ణయజుర్వేదం తైత్తిరీయ శాఖ ఆరణ్యకం 10వ అధ్యాయం, అందులో ఈ అఘమర్షణ సూక్తం ఉన్నది. ఆ అఘమర్షణ సూక్త విధానమంతా ఏ విధంగా చేయాలి అంటే ముందుగా శాంతి మంత్రోచ్చారణ చేయాలి. అది సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై ఓం శాంతి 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 అని శాంతి సూక్త మంత్రపఠనాన్ని ఆచరించి ఆ తరువాత అక్కడ సంకల్పం చెయ్యాలి.
మమ ఉపనయన లగ్న ప్రభృతి ఏతత్ క్షణపర్యంతం మధ్యేవర్తిని కాలే సంభావితానాం పాపానాం నిరహరణార్థం ఏవం విశిష్టే అభ్యుదయే శుభే ముహూర్తే అస్య కుమారస్య సర్వదా మృష్టాన్నప్రాశనాంగా మమ సహకుటుంబానాం సపరివారాణాం ఆయుష్యాభివృద్ధ్యర్థం సమస్తదోషపరిహారార్థం అఘమర్షణ సూక్త మహాస్నానమహం కరిష్యే అనేటువంటి సంకల్పాన్ని అక్కడ చెయ్యాలి. నేను, నా యొక్క కుటుంబము, నా పరివారం ఎవరైతే ఉన్నారో వారందరి మధ్య నాకు కలిగినటువంటి ఈ సంతతికి నేను అన్నప్రాశన కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాను. అందుకు గాను యో దోష సమజని తద్దోష పరిహారార్థం, ఏవైనా కాలములో కానీ, కర్మలో కానీ, మంత్రములో కానీ, తంత్రములో కానీ లోపభూయిష్టమైనటువంటి క్షణాలు ఏవైనా జరిగితే అందుకు నిరహరణార్థం అవి నివారించడం కొరకు నేను అఘమర్షణ సూక్త పారాయణ స్నానాన్ని చేస్తున్నాను అని అక్కడ సంకల్పం చేసుకొని గురువుగారికి, గణపతికి, సరస్వతీదేవికి, వ్యాసుల వారికి అనేకముగా సాష్టాంగ ప్రణామాలు ఒసరించి ఆ తరువాత ఈ స్నానాన్ని ఆచరించాలి. ముందుగా మార్జన మంత్రాన్ని చదవాలి. ఆపోహిష్ఠామయో భువస్థాన ఊర్జేత ధాతన మహేరణాయ చక్షసే యో వశివతమో రసస్తస్య భాజయతే హనః ఉషతీరివ మాతరః తస్మా అరంగమామవో యస్య క్షయాయ జిన్వథ ఆపో జనయథాచనః. ఆపోహిష్ఠామయో భువస్థాన ఊర్జేత ధాతన అంటున్నాం. ఆపహ అంటే నీళ్లు. ఆపో వై సర్వా దేవతాః, దేవతలందరూ కూడా ఎక్కడ ఒకే ప్రాంతములో ఉండగలుగుతారు అంటే అందరూ కూడా నీళ్లల్లోనే ఉంటారు అని మనకు వైదికం చెబుతోంది. ఇక్కడ అన్నము లేకున్నా జీవించగలుగుతాము, కానీ నీరు లేకుండా జీవించలేము. అందుకనే గాలిలో కూడా తేమ ఉన్నది, ఆ తేమనే నీరు అనేటువంటివి మన శాస్త్రజ్ఞులు కూడా కనుక్కొని మనకు చెప్పారు. అందులో భాగంగా అబ్దేవతలు ఎవరైతే ఆపహ అంటే నీళ్లు, దానికి అధిష్టాన దేవతలనందరినీ కూడా అబ్దేవతలు, అప్ అనే శబ్దంతో పిలుస్తాం మనం. అబ్దేవతలను మీరు సర్వప్రాణులకు కూడా సుఖము చేసేటువంటి వారు, ఎవ్వరిని కూడా ఇబ్బంది పెట్టనటువంటి వారు. ఆపోహిష్ఠామయో భువః తాన ఊర్జే దధాతన, ఆయా రసానుబంధము కొరకు మీరు స్థాపన చేసేటువంటి వాళ్ళు. స్థాన ఊర్జే దధాతన మహేరణాయ చక్షసే.
రమణీయమైనటువంటి పరమాత్మ దర్శనం కొరకు మమ్మల్ని పోషించేటువంటి వారు కాబట్టి మీకు సర్వదా నమస్కారం చేస్తున్నాము. స్నానము, అన్నము, పానము ఇవన్నీ కూడా పరిశుద్ధులను కావించడానికి పరమాత్మ మాకు అందించినటువంటి ఏకైక మార్గం ఈ యొక్క అబ్దేవతా స్వరూపమైనటువంటి వరుణ భగవానుడు నీరు అని మనకు ఈ మంత్రము ద్వారా తెలుసుకోవచ్చు. తాన ఊర్జే దధాతన మహేరణాయ చక్షసే యో వశివతమో రసః తస్య భాజయతే హనః. లోకములో తల్లులు ఆస్థానమైనటువంటి స్వకీయ స్తన్యరసమును పిల్లలకు ఏ విధంగానైతే ఇస్తూ ఉన్నారో అలాగే అబ్దేవతల్లారా పిల్లలను పాలించిన విధముగా మమ్ములను కూడా ఈ యొక్క రస జిజ్ఞాసలో ఉన్నటువంటి తీర్థముల ద్వారా మమ్మల్ని పరిశుద్ధులను చేయమనేటువంటి లక్షణం ఈ మంత్రం మనకు తెలుపుతూ ఉంది. తస్మా అరంగమామ వో యస్యక్షయాయ జిన్వథ ఆపో జనయథా జనః. ఏ రసము యొక్క నివాసముచే మీరు ప్రీతియుక్తులవుతున్నారో ఆ రసాలను మా కోసం, మా యొక్క పరివారం కోసం మాకు ప్రజోత్పాదన సమర్థులుగా మీరు చేస్తూ ఉన్నారు. అందుకు గాను నేను మీకు అబ్దేవతా స్వరూపమైనటువంటి ఈ సర్వదేవతలకు నమస్కారం చేస్తున్నాను అని మొదటగా ఈ ప్రార్థన మంత్రాన్ని ఉచ్చరించవలెను అని మనకు వైదిక ధర్మశాస్త్ర గ్రంథాలు తెలిపినాయి. ఈ ఆపోహిష్ఠా మంత్రము చెప్పిన తర్వాత వేద మంత్రములలోని భాగం అఘమర్షణ సూక్తం. ఈ అఘమర్షణ సూక్తాన్ని హిరణ్యశృంగం వరుణం ప్రపద్యే తీర్థం మే దేహి యాచితః యన్మయా భుక్తమసాధూనాం పాపేభ్యశ్చ ప్రతిగ్రహః యన్మే మనసా వాచా కర్మణా వా దుష్కృతం కృతం తన్న ఇంద్రో వరుణో బృహస్పతిః సవితా చ పునంతు పునః పునః. హిరణ్య శృంగం అనగా బంగారు వర్ణముతో కూడి ఉన్నటువంటి రెండు కొమ్ములు, శృంగములు అనగా కొమ్ములు కలిగి ఉన్నటువంటి వాడు. ఆయన పేరు ఏమిటి అంటే జలాధిపతి అయినటువంటి వరుణుడు. హిరణ్య శృంగం వరుణం ప్రపద్యే తీర్థం మే దేహియాచిత. నేను నిన్ను అర్థిస్తూ ఉన్నాను, నా కొరకుకై తీర్థాన్ని ఇవ్వు అని చెప్పేసి ఈ మంత్రము యొక్క అర్థం.
యన్మయా భుక్తమసాధూనాం పాపేభ్యశ్చ ప్రతిగ్రహః. పాపుల ద్రవ్య భోజనం ఏదైతే ఉందో, భోజనము కూడా ఒక లక్షణం ఉంది. ఎవరితో సావాసము చేసి మనం భోజనం చేస్తూ ఉంటామో వడ్డించిన వారు వండిన వారి యొక్క లక్షణాలు కూడా తిన్నటువంటి వారికి జీర్ణమయ్యేంత వరకు ఉంటాయి అని మన పెద్దల వచనం. అందుకని అఘమర్షణ సూక్త పారాయణ స్నానం ఆవశ్యకం అని మన వేద గ్రంథములన్నీ కూడా తెలిపినాయి. ఈ విధముగా అఘమర్షణ సూక్తములో యన్మయా భుక్తమసాధూనాం పాపేభ్యశ్చ ప్రతిగ్రహ, ఎవరి దగ్గర నేను యజన యాజన దాన ప్రతిగ్రహణ అధ్యయన అధ్యాపన, ప్రతిగ్రహణం చేయడానికి పోయినప్పుడు అక్కడ ఎవరైనా కానీ ఇచ్చేటువంటి ద్రవ్యము శ్రద్ధ లేకుండా ఇచ్చినటువంటి ద్రవ్యం ఏదైతే ఉంటుందో దాన్ని స్వీకరణ చేసి నేను అన్నపానాలు గనక తీసుకున్నట్టయితే దాని ద్వారా సంగమించేటువంటి పాపాన్ని తొలగించేటువంటిది కేవలం నీళ్లు మాత్రమే. ఆ నీళ్లకు సంబంధించినటువంటి మంత్రాన్ని ఉచ్చారణ చేసి ప్రోక్షణ చేసి ఔపోసనం తీసుకుని ఈ భోజన వ్యవస్థ కూడా ఏర్పాటు చేసుకోవాలని మనకు వైదిక ధర్మశాస్త్ర గ్రంథాలన్నీ కూడా తెలిపినాయి. యన్మే మనసా వాచ కర్మణా వా దుష్కృతం కృతం, మనము చేసేటువంటి కార్యాలన్నీ కూడా అది సత్కర్మణ దుష్కర్మణ అంటే కర్మఫలము అనుభవించాల్సిందే అని చెప్పేసి మనకు పెద్దలు చెప్పినారు. అందులో మనం ఆచరణ చేసేటువంటి కర్మ పూర్తి అయ్యేంత వరకు కూడా ఇది సత్కర్మణ దుష్కర్మణ అని మనకే అర్థం కాదు. అందుకుగాను ఎన్మే మనసా వాచ, మనస్సు వాక్కు ఆచరణ ఏదైతే ఉన్నదో దానికి గాను ప్రతిరూపకంగా మేము చేసేటువంటి కార్యాన్ని సత్కార్యముగా సత్కీర్తిగా చేయమని ఈ వరుణదేవుణ్ణి ఈ మంత్రాల చేత అనుష్ఠానం చెయ్యాలి అని ఈ వేద ధర్మ మార్గం మనకు చెబుతూ ఉంది. మనకు అందుకనే వెనకటి నుండి మనసా వాచా కర్మణ నేను ఆచరిస్తున్నాను, ఆచరణ చేస్తున్నాను అనేటువంటి విధానమంతా మనకు పెద్దలు సూచించినటువంటి మార్గంలో మనం నడుస్తూ ఈ రోజుటికి మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఆ వాక్యం వేదవాక్యం. ఎన్మే మనసా వాచ కర్మణా వా దుష్కృతం కృతం తన్న ఇంద్రో వరుణో బృహస్పతి సవితా చ పునంతు పునః పునః. జలాధిపతి అయినటువంటి వరుణుణ్ణి ప్రార్థన చేసి అగ్న్యాది దేవతలకు అందరికీ కూడా నమస్కారాలు అర్పిస్తున్నాను అని ఈ మొదటి మంత్రం యొక్క వచనం. ఈ విధముగా అఘమర్షణ సూక్తమంతా కూడా ఈ యన్మే మనసా వాచ కర్మణా వా దుష్కృతం కృతం, దుష్కృతమైనటువంటిదైనా సుత్కృతమైనటువంటిదైనా కర్మాకర్మ విచక్షణ కలిగినటువంటి వాళ్లను ఉద్దేశించి చెప్పినటువంటి వేద మంత్రం ఇదే వేదసారం. వేదములోని అద్భుతమైనటువంటి కీర్తిని యశస్సును అన్నింటినీ కూడా మనకు అందిస్తూ ఉంటుంది. నమోగ్నయే సుమతే నమ ఇంద్రాయ నమో వరుణాయ నమో వారుణ్యై నమోద్భ్యః. నమః అంటే నమస్కారము అని అర్థం. అందులో అప్శబ్దము కంటే కూడా అప్సుమత్ అనేటువంటి రూపాన్ని సిద్ధిస్తూ ఉంది. అప్సుమత్, ఉదకముల యందు నిరూఢముగా నిగూఢముగా ఉన్నటువంటి దేవతలు ఎవరు అని మనం ప్రశ్న వేసుకుంటే ఈ మంత్రములోని అర్థం ఏమి చెబుతోంది అంటే, నిగూఢముగా ఉన్నటువంటిది ముందుగా అగ్ని. చల్లని సముద్ర గర్భములో కూడా అగ్ని ఉంటుంది అనేటువంటి లక్షణాన్ని మనకు ఎందరో కవులు మనకు అందించినారు. ఆ వేద ప్రమాణమైనటువంటి మంత్రానికి అర్థం నమోగ్నయే సుమతే అని అంటున్నాం. అప్సుమతే అంటే నీళ్లు. ఆ నీళ్లల్లో కూడా నిగూఢముగా ఒక దేవత ఉంది. ఆ దేవత ఎవరు అని అంటే అగ్నిదేవత అని మనకు ఈ వేదం చెబుతోంది. ఉపనిషద్వాక్యము కూడా ఒకటి ఉన్నది, అగ్నేరాపహ, అగ్ని ద్వారా నీరు పుట్టినాయి అని. ఆపహ అంటే నీరు, అగ్ని అంటే మనందరికీ తెలిసినటువంటిదే. ప్రజ్వలనగా ఉండేటువంటి ప్రతిదీ కూడా అగ్ని అనేటువంటి శబ్దముతో మనం పిలుస్తూ ఉన్నాం. నీళ్లల్లో నిగూఢముగా ఉండేటువంటి దేవత అగ్నిదేవత అని ఈ యొక్క మంత్రం అర్థం. నమోగ్నయే సుమతే నమ ఇంద్రాయ నమో వరుణాయ నమో వారుణ్యై నమోద్భ్యః. ఇంద్రుడు, వరుణుడు, అగ్ని ఈ దేవతలు ఎప్పుడూ కూడా నీళ్లల్లో సుస్థిరంగా ఉంటారు. అందుకనే మనం ఏ ఆరాధన చేసినా ఏ అర్చన చేసినా ముందుగా కలశార్చనలో ఈ అగ్ని, వరుణుడు, ఇంద్రుడికి నమస్కారం చెయ్యాలి అని మనకు పెద్దలు సూచించినారు. ధర్మశాస్త్ర గ్రంథాలు కూడా మనకు సూచించినాయి. యదపాం క్రూరం యదమేధ్యం యదశాంతం తదపగచ్చతాత్. క్రూరం అనగా అర్థం ఏమిటి అంటే ఉదక సంబంధమైనటువంటి సుడిగుండాన్ని క్రూరం అని పిలుస్తున్నాం. యదపాం క్రూరం, అపాం అంటే నీళ్లు, ఆపహ అప్సు అపాం అనేటువంటి శబ్దం నీరుకు వ్యవహరింపబడుతోంది. అందులో క్రూరం అనేటువంటి శబ్దం దేనికి వస్తోంది? యదపాం క్రూరం అనగా సుడిగుండములను ఆవర్తన చేసుకొని ఉండేటువంటి సుడిగుండాలన్నింటినీ కూడా క్రూరం అనేటువంటి శబ్దముతో పిలువబడుతూ ఉంటాయి. యదపాం క్రూరం యదమేధ్యం యదశాంతం తదపగచ్చతాత్. ప్రవహించేటువంటి నీళ్లల్లో అనేకమైనటువంటి మలములు, ఎవరో నీళ్లను చెడగొట్టడానికి చేసేటువంటి ప్రయత్నముల ద్వారా ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం గంగా భాగీరథి నదులు ఏ విధమైనటువంటి జీర్ణ వ్యవస్థలో ఉన్నాయో.
అలాంటివన్నీ కూడా జీర్ణించుకుంటుంది కేవలం గంగ మాత్రమే. ఆ గంగలో ఉన్నటువంటి ఈ అమేధ్యమంతా కూడా తొలగిపోయి నీరు ఎప్పుడూ కూడా పరిశుద్ధంగా ఉండాలి అనేటువంటి మంత్రాన్ని మనకు వేదములు సూచించినాయి. అత్యాశనాదతీపానాద్యచ్చ ఉగ్రాత్ ప్రతిగ్రహాత్ తన్నో వరుణో రాజా పానినాహ్యవమరుషతు సోహమ పాపో విరజో నిర్ముక్తో ముక్త కిల్బిషః నాకస్య పృష్ఠమారుహ్య గచ్చేద్ బ్రహ్మసలోకతాం. దేవ ఋషి పితృతర్పణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆచరించడానికి కూడా మనం నీరుని తీసుకుంటున్నాం. ఆ గంగకు సంబంధమైనటువంటి ఈ నీటి ద్వారా మనము అర్చిస్తున్నటువంటి దేవ ఋషి పితృతర్పణములు అన్నీ కూడా ఈ దేవతలకు చెందునుగాక అని నీటిని అభిమంత్రణ చేసి మనం తర్పణాదులుగా ఇస్తూ ఉన్నాం. యశ్చాప్సు వరుణస్స పునాత్వఘమర్షణః. అఘమర్షణుడు అనగా మహాపాతకాలను పోగొట్టేటువంటి పరమాత్మ అని మనం అర్థం చేసుకోవచ్చు. యశ్చాప్సు వరుణః స పునాః అఘమరుషణః. మనము చేసేటువంటి పాపకర్మములన్నీ కూడా తొలగించేటువంటి పరమాత్మ పేరు అఘమర్షణుడు. ఆయన స్నానము ద్వారా పోడగొడతాడు, దేహాన్ని శుద్ధి చేస్తూ ఉన్నాడు. అందుకని మనం ఈ అఘమర్షణ సూక్తంలో ఆ అప్సుదేవతాక స్వరూపమైనటువంటి అగ్ని, వరుణ, ఇంద్ర నమస్కారాదులను ఆచరించాలి అని మనకు వేద వైదిక వాక్య వచనం. ఇక్కడ గంగా, యమున, సరస్వతి తీర్థముల యొక్క ఆవాహన మంత్రములు కూడా ఈ అఘమర్షణ సూక్తంలో ఇవ్వబడినది. ఇమం మే గంగే యమునే సరస్వతి శుతుద్రిస్తోమగుం సజతాపరుష్ణియా అసిగ్నియా మరుద్వృధే వితస్తయార్జీకీయే శృణుహ్యా సుషోమయా. ఎక్కడైతే రెండు నదుల ప్రవాహం ఉంటుందో అంతర్వాహినిగా మూడవ నది సరస్వతీ నది ఉంటుంది అని మన వైదిక వేద వాంగ్మయ విద్యా ప్రపంచ నిర్వచనం. అందులోనే మనకి గంగా, యమున, సరస్వతి అనేటువంటి దాన్ని త్రివేణి సంగమము అని చెప్తున్నాం. నీరు ఎక్కడ ఉన్నా అది గంగా అనే శబ్దంతోనే మనం నిర్వచించాలి. ఆ గంగకే అనేకమైనటువంటి నదీ దేవతా స్వరూపముగా మనకు పేర్లు వచ్చినాయి. అందులో గంగా, గోదావరి, భీమరథి, కావేరి, కృతమాల, తామ్రపర్ణి, విశోక, కౌశికి, గండకి, విచిత్రిక, వశిష్ఠ, ప్రవర, కాశ్యపి, సరయూ, సర్వపాప, కుశావతి, ఫల్గుని, కరతోయ, పుణ్యత, ప్రణీత అనేటువంటి అనేక నదులు ఉన్నాయి. ఇవి మహానదులు అని పేరు. ప్రపంచం మీద మొత్తం కూడా 84 మహానదులు ఉన్నాయి. అందులో ముఖ్యమైనటువంటివి 24 మహానదులు. ఈ 24 మహానదులకు ఒక్కో నదికి తక్కువలో తక్కువగా 20 ఉపనదులు ఉంటాయి. ఆ నదులనన్నింటినీ కూడా గంగా అనేటువంటి శబ్దముతోనే పిలువబడుతూ ఉంటాయి. ఎక్కడ ఒక నదిలో ఇంకో నది సంగమం జరుగుతూ ఉంటుందో దానిని త్రివేణీ సంగమము అని మనకు బ్రహ్మ వైవర్త మహాపురాణం చెప్పినది. అందుకని ఇక్కడ గంగాది దేవతా స్వరూపముగా నమస్కారాన్ని ఈ మంత్రము చేత తెలియజేయాలి అని మనకు అఘమర్షణ సూక్తంలో తెలియబడ్డది. ఋతంచ సత్యంచాబీధాత్తపసోధ్యజాయత తతో రాత్రిరజాయత తత సముద్రాదర్ణవాదధి సంవత్సరో అజాయత అహోరాత్రాని మిదధద్విశ్వస్య మిషతో వశీ సూర్యా చంద్రమసౌ ధాతా యథా పూర్వమకల్పయత్ దివంచ పృథివీం చాంతరిక్షమథో సువః యత్ పృథివ్యాగుం రజస్వమాంతరిక్షే విరోదసి ఇమాగస్తదాపో వరుణః పునాత్వఘమరుషణః. అంతటా ప్రకాశిస్తున్నటువంటి పరమేశ్వర స్వరూపముగా ఈ లోకములో ఉండేటువంటి వాచికం, మానసికం, ఆంతరంగికమైనటువంటి అనేకమైనటువంటి పాపకర్మములను కూడా తొలగించేటువంటి సర్వ ప్రాణులకు సర్వ ఇంద్రియములకు అధిష్టాన దేవత అయినటువంటి వరుణుడికి ఈ మంత్రముల చేత నమస్కారాలు అర్పిస్తున్నాము అని మనం ముందుగా స్నానములో ఈ విధమైనటువంటి అఘమర్షణ సూక్త పారాయణ పఠన శ్రవణ చేయాలి అని మనకు వైదిక వాంగ్మయ విద్యా సంస్కృతులన్నీ కూడా తెలుపుతూ ఉన్నాయి. ఈ విధముగా అన్నప్రాశనమునకు ముందుగా చేయవలసినటువంటి స్నాన ప్రకరణంలో అఘమర్షణ సూక్త విషయాన్ని మనం తెలుసుకుంటూ ఉన్నాం. మిగిలినటువంటిది పూర్తిగా మరొక ధారావాహికలో మనం తెలుసుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.